రైతన్న మీకోసం ఈ కార్యక్రమంలో వందలాది మంది రైతులు పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి రైతుకి అభినందనలు. రైతు బిడ్డ చంద్రన్న ఆశయం ఒక్కటే, మా ఈ రైతే రాజు, ఇదే మా ఆశయం, ఇదే మా యొక్క విధానం, ఇదే మా నినాదం, రైతే రాజు అన్న చంద్రబాబు గారికి రైతులందరూ జేజేలు పలుకుతా ఉన్నారు. రైతుల ఆర్థిక ప్రగతే ఆశయం, రైతులు సంతోషంగా ఉండటమే మా ఆనందం. ఇది ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. అందుకోసమే ఈ రోజు డ్రిప్ ఇరిగేషన్ రైతాంగానికి తొంభై శాతం సబ్సిడీ ఇస్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. కూరగాయల తోటలకి పందిళ్ళు వేసుకోవడానికి లక్ష రూపాయలు ఇస్తా ఉంది ప్రభుత్వం. అలాగే ఈరోజు సకాలంలో ఎరువులు, విత్తనాలు అన్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి రైతాంగానికి కొండంత అండగా నిలబడ్డది ఎన్డీఏ ప్రభుత్వం. వ్యవసాయ పరికరాలని సబ్సిడీలో ఇస్తుంది ప్రభుత్వం. డ్రోన్లు ఈరోజు ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతులకు ఇస్తా ఉంది ప్రభుత్వం. ఆ విధంగా ఈరోజు రైతులు గిట్టుబాటు ధర ఇచ్చారు, పొగాకు కొన్నారు, ధాన్యం కొనుగోలు చేశారు, మరి వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తా ఉన్నారు. ఈ విధంగా రైతులు పండిన పంటకి ఒక పక్క గిట్టుబాటు ధర ఇస్తూ వెంటనే కొన్ని రైతులు కొండంత అండగా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏం చేశారు? ధాన్యం కొంటే డబ్బులు ఇవ్వలే. ఇది ఆ రోజు చేసినటువంటి ప్రభుత్వం. సంవత్సరం అయినా ధాన్యం కొన్న రైతులకి డబ్బులు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. కారణం ఏంటి? చంద్రబాబు గారు రైతు బిడ్డ అయితే, చంద్రబాబు గారు రైతు బిడ్డ కాబట్టే, మట్టి వాసన తెలిసిన వాడు కాబట్టే చంద్రబాబు గారు ఈరోజు రైతుల అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. తప్పుడు కేసులు పెట్టినటువంటి జగన్, రైతుల్ని వేధించినటువంటి జగన్, రాష్ట్రంలో అనేక మంది మీద అరాచకాలు చేసి తప్పుడు కేసులు పెట్టి వేధించిన ఆయన ఏమంటారండి? ఫ్యాక్షన్ బిడ్డ అన్నారు. నువ్వు ఫ్యాక్షన్ ప్రోత్సహించావు కాబట్టి నువ్వు ఫ్రాక్షన్ బిడ్డవయ్యావు. ఎన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్నారు, వేల మంది బలైపోయారు. ఈ రాష్ట్రంలో వందలాది మంది చనిపోయారు, హత్యలు, రాజకీయ హత్యలకు గురైపోయారు, వేలాది మంది జైలు పాలయ్యారు, తప్పుడు కేసులకు గురయ్యారు. ఒక ఫ్రాక్షనిస్ట్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి జరిగింది అదే. అవినీతి, దోపిడీ, అరాచకాలు తప్ప మీరు రైతులకు చేసింది ఏంటి అని అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని. మైక్రో న్యూట్రియంట్లు ఎత్తేసారు, డ్రిప్ ఇరిగేషన్ కి తొంభై శాతం సబ్సిడీ తీసి పడేశారు, వ్యవసాయ సరిక వ్యవసాయ పరికరాలు సబ్సిడీలు ఇవ్వలేదు. కనీసం తైవాన్ ఇంజన్లు, నీళ్ల ఇంజన్లు, తైవాన్ స్పేర్లు, నీళ్ల ఇంజన్ కూడా ఇవ్వలేకపోయారు ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో. రైతులకు మీరు చేసింది ఏంటి? ఆత్మహత్యలు. ఆత్మ రైతుల ఆత్మహత్యలు దేశంలో నంబర్ వన్, నంబర్ టూ వచ్చింది. ఆత్మహత్యల్లో నంబర్ టూ వచ్చింది. ఇంకా తప్ప మీరు సాధించిన ఉందా? అంటే ఫ్రాక్షన్ బిడ్డ, అరాచకాలు, దోపిడీ, అవినీతికి పరిమితం అయిపోయాడు. రైతులకి ఏ రోజు వరగబెట్టింది లేదు. రైతులకి తీరని ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ బ్లూ మీడియా ఉంది, అదన్నా పాంప్లెట్, అదన్నా వాళ్ళ యొక్క సొంత పాంప్లెట్. బ్లూ మీడియా వారు చేసినటువంటి దుష్ప్రచారం ఫలితం ఏంటి? ఐదేళ్లు దుష్ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారాలు చేశారు. నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు వచ్చారు. ఇది ప్రజలు మీకు ఇచ్చిన బహుమతి. తప్పుడు ప్రచారాలు ప్రజలను ఎప్పుడు విశ్వసించరు. ఈరోజు చంద్రబాబు గారి మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టారు? యాభై మూడు రోజులు జైల్లో ఉంచారు, అనేక తప్పుడు కేసులు పెట్టారు. అర్ధరాత్రి ఎఫ్ఐఆర్ కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఈరోజు నిజం గెలిచింది, ఈరోజు నిజం గెలిచింది. ప్రజలందరూ సంతోషపడుతున్నారు. ఈరోజు ఎక్సైజ్ కేసులో ఆ రోజు వైసీపీ పాలనలో చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టినటువంటి ఎక్సైజ్ కేసు కొట్టేశారు. అట్లాగే ఫైబర్ నెట్లో పెట్టిన అక్రమ కేసులు కొట్టేశారు. ఈ విధంగా ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు చంద్రబాబు గారి మీద కొట్టేస్తా ఉన్నారు. కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మచ్చలేని నాయకుడిగా, మచ్చలేని ముఖ్యమంత్రిగా, నీతి నిజాయితీలకి నిబద్ధతతో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలు ఆదరించారు.